హాయ్ అండి. బ్యాక్ నెక్ మంచి మోడల్ అన్నది మీ దగ్గర తీసుకొస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఆల్రెడీ మనం కటింగ్ వీడియో కూడా పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో కూడా క్లియర్గా పెడుతున్నాను. మనం వచ్చి కిందమో మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి, పైన లైనింగ్ పెట్టి, ఆ పైన ఫ్రీజింగ్ పెట్టి మనమైతే కుట్టు అన్నది కదలకుండా స్ట్రైట్ కుట్టు ఒకటి వేసేసుకోవాలి. ఆ తర్వాత నెక్ వైజ్ ఎలాగుందో సేమ్ అలాగైతే క్లియర్గా అంటే క్లియర్గా చూపిస్తున్నాను. ఒక కుట్టు అయితే కదలకుండా వేసేసుకోండి. కదలకుండా వేసుకుంటేనే మనం నెక్ కుట్టినప్పుడు నెక్ మోడల్ అయితే ఎలాగుందో పాదం ఎత్తి అక్కడ సూది పైకెత్తి పాదం పైకెత్తి మన నెక్ దగ్గరికి వస్తున్న మాత్రం చాలా జాగ్రత్తగా నెక్కలు తిప్పుకోవాలి. నెక్కలు బాగా తిప్పితేనండి నెక్ ఎంత బాగా కట్ చేసినా కుట్టే విధానం కూడా నీట్గా ఉంటేనే మనకు అన్నది ఫినిషింగ్ అన్నది వస్తుంది. ఇంకా నెక్ అయితే ఇలా కరెక్ట్గా అయితే ఇలా కుట్టేసుకుని ఒక కుట్టేసుకుంటే చాలు. మనం కట్ చేసుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే కట్ చేసుకుంటే నెక్ నీట్గా తిరుగుతుంది. కస్టమర్ ఒక పిక్ అయితే సెండ్ చేశారు. ఆ పిక్ ప్రకారం నేనైతే కటింగ్ వీడియో పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో పెట్టాను, కటింగ్ అలాగే కుట్టే వీడియో కూడా బాగా క్లియర్గా పెడుతున్నాను. కస్టమర్ ఇచ్చిన ప్రకారం ఒక ఫోన్లో అయితే పిక్ పంపించారు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తాను. అది ఏంటన్నది ఇది ఫుల్ వీడియో అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే పెట్టండి. ఇంకా నెక్ కట్ చేసినప్పుడు కూడా కొంచెం ఖర్చు ఉంచుకోవాలి. నేనైతే మొత్తం కొంచెం ఖర్చులే తక్కువ ఖర్చుతో కట్ చేసుకున్నాను, అందుకే కొంచెం ఫెయిల్ అయ్యాను. కుట్టినప్పుడు కొంచెం ఎక్కడ ఆలోచిస్తూ ఖర్చు తక్కువ పెట్టాను. మీరైతే కొంచెం ఖర్చు ఉంచి కట్ చేసుకుని చిన్న చిన్నగా టక్స్ అయితే పెట్టుకోండి. కుట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా కుట్టాలో ఆ తర్వాత కటింగ్ కూడా అంతే జాగ్రత్తగా చేయాలి. ఇంకా నేనైతే మధ్యలో కుట్టేసిన అదైతే ఇప్పేసాను. ఇప్పేసిన తర్వాత మూలన అన్నది టక్స్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. నెక్ అయితే చాలా బాగుంది మోడల్, వాళ్ళకి కూడా బాగా నచ్చింది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అసలు బ్లౌజ్ ఎలా కుట్టాము ఏంటి అన్నది, కటింగ్ అన్నది అది ఇంకా పై కుట్టు అన్నది వేసుకోవాలి. అదైతే కామన్, పై కుట్టు కంపల్సరీ వేసుకుంటాం. దీనికి పైపింగ్ కూడా చెయ్యొచ్చు. ఏంటంటే పైపింగ్ చేయడానికి మన దగ్గర సింగిల్ పాదాలు లేకుండా మనమైతే ఇంక పైన కుట్టేసేసాను, పైపింగ్ వేయలేదు. పైపింగ్ వేసుకుంటే ఇంకా లుక్ వైజ్ అదిరిపోను. కానీ పైపింగ్ లేకపోతే ఈ బ్లౌజ్కి చాలా బాగుంది. ఎందుకంటే ఇది వచ్చి మొత్తం అంతా క్రేపు, చాలా క్రేపు బ్లౌజు. బ్లాక్ శారీ మీద బ్లౌజ్ అయితే ఇలాగైతే వచ్చింది బ్లౌజ్. ఇంకా డిజైన్ అయితే వాళ్ళు సెండ్ చేశారు పిక్, అదైతే నేను ఈ వీడియోలో అప్లోడ్ చేసి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పనిసరిగా చూడండి. ఇది ఫుల్ వీడియో, కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసి, ఇదైతే స్టిచ్చింగ్ వీడియో. ఇంకా పై కుట్టేసినప్పుడు కూడా మూలలు దించినప్పుడు పాదం ఎత్తి సూది దించి పాదం ఎత్తి కుడితేనే నీట్గా వస్తుంది. నెక్ అయితే చాలా నీట్గా వచ్చింది, అంతే పర్ఫెక్ట్గా ఉంది, లుక్ కూడా అంతే బాగుంది. కస్టమర్స్ కూడా బాగా నచ్చాయి. ఇలాంటి నెక్కలు కుట్టినప్పుడు చాలా జాగ్రత్తగా టెన్షన్ పడకుండా కుట్టాలి. ఇంకా మొత్తం కుట్టేసిన తర్వాత హ్యాండ్ కూడా చిన్న మోడల్ ఉన్నది నేను చేశాను, చిన్నదే, ఎక్కువ కాదు. మరి వెనకాల బ్యాక్ నెక్ ఇచ్చిన హ్యాండ్ కూడా వాళ్ళు చెప్పినట్టే కుట్టాను. ఇంకా మధ్యలో అయితే బో అన్నది వస్తుంది. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే బ్లౌజ్ ఎలా కుట్టాను అన్నది మీకు అర్థమైపోద్ది. ఇంకా నేను హ్యాండ్స్ కూడా సేమ్ ఇలాగే మనమైతే కుట్టు వేసేసుకొని ఎప్పుడైతే మూలన వచ్చినప్పుడు మన పాదం పైకెత్తి దించి కుడితేనే లుక్ అన్నది వస్తుంది. ఇంకా సేమ్ కూడా హ్యాండ్ కూడా రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే వచ్చింది. ఇంకా షో బటన్ కూడా ఎక్కడ వేసాము, ఎలా కుట్టాం బ్లౌజ్ అన్నది స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా బాయ్ బాయ్ అండి.